నా పేరు శాంతి. మండిగిరి గ్రామంలో ఉన్నాను. జ్యోతి గ్రామిక సంఘంలో మండిగిరి గ్రూప్ హారిక గ్రూప్లో ఫస్ట్ లీడర్గా నేను పనిచేస్తున్నాను. మేము ఈ వ్యాపారం చేస్తున్నాము. మాకు నెలకు వచ్చేసి 4,000, 5,000 లాభం వస్తుంది. ఇంతకు ఇంతకు ఇంకా అభివృద్ధి చెందాలని ఇంకా లోన్లు తీసుకోవాలనుకుంటున్నాము. అంతే.
అందరికీ నమస్కారము. నా పేరు ఇందిర. నేను జ్యోతి గ్రామీణ సంఘంలో అఖిల గ్రూప్లో ఉన్నాము. మా గ్రూప్లో ఉన్నవారు శారీస్, హ్యాండ్ బ్యాగు, మళ్ళా సోపులు, చీరలు, మళ్ళా లేడీస్ సామాన్ చేస్తూ ఇంకా ఈ వ్యాపారం అభివృద్ధి చెందాలని మరి మరి కోరుకుంటున్నాము. మాకు మోడీ సారు, చంద్రబాబు నాయుడు మాకు సహాయపడాలని కోరుకుంటున్నాము.
కర్నూలు జిల్లా ఆదోని తాలూకా ఇరుపాపురం గ్రామం మాది. నా పేరు రామలక్ష్మి, గౌరీ గ్రూపు, అమ్మ గ్రామీణ సంఘము. నేను గవర్నమెంట్ నుంచి చిన్న లోన్ తీసుకున్నాను, 50,000 ఇప్పించారు మాకు. ఆ లోను ఈ వ్యాపారం, పచ్చళ్ళ వ్యాపారము, ఆ చెకోడీలు, మిక్చర్ అది తయారు చేస్తున్నాను. అవి సరిపోవడం లేదు. 8,000 ఈ వ్యాపారం అవుతుంది నాకు. ఇంకా కొద్దిగా పెంచుకోవాలనుకుంటే ఇంకా కొద్దిగా గవర్నమెంట్ నాకు ఏమన్నా సాయం చేస్తే 10 నుంచి 15,000 దాకా సంపాదించుకోగలుగుతాను నేను. అందరికీ నమస్కారము.
నమస్కారం. నా పేరు లలిత. నేను ఆదోని మండలం మాది, మండగిరి గ్రామం. మేము వచ్చేసి అప్పడాలు, మజ్జి మిరపకాయలు, పల్లీలు, గుండు పప్పులు, బఠానీలు అవి చేసుకుంటున్నాము. మా గ్రూప్ పేరు వచ్చేసి కుమ్మరి శాలివాహన గ్రూపు. మాకు 30,000 ఇచ్చినారు ఒక్కొక్కరికి మా గ్రూప్లోన. ఇంకా అమౌంట్ ఇవ్వాలని అనుకుంటున్నాం. 1 లక్ష వరకు పెంచితే మా వ్యాపారం మేము చేసుకోవాలని అనుకుంటున్నాం. అంతేనా?